Hi viewers, ఇది కోయిన్సిడెన్సో లేదన్నట్టు అయితే అసలు వేరేదో ఏం అర్థం కావట్లేదండి. ఈ మధ్యకాలంలో ఆల్మోస్ట్ సినిమాలో చూస్తున్నామా, ఎగ్జాక్ట్గా అదేంటారా రియల్ లైఫ్ కూడా అవే జరుగుతుందన్న ఫీలింగ్ వస్తుంది. హత్యలకు సంబంధించి, ఆత్మహత్యలకు సంబంధించి, దోపిడీలకు సంబంధించి, దొంగతనాలకు సంబంధించి, ఓరి దేవుడా, సినిమానా నిజమా ఒకటి రెండు క్రాస్ చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇగో ఇప్పుడు మొన్న ఫిబ్రవరి 29న రోహతక్ దాబా దగ్గర, I mean Rohtak ఏరియాలో సచిన్ ముంజల్ అని చెప్పేసి గురుగ్రామ్లో వ్యాపారం చేస్తుంటాడు, బిజినెస్ పర్సన్. అతను ఈ గురుగ్రామ్ నుంచి సంగ్రూర్ ప్రాంతానికి వెళ్తూ రోహతక్ దగ్గర ఆగారు, భోజనం చేస్తున్న నైట్ 9:30 10 అయింది. ఈ సచిన్ ముంజలు తన కారు దగ్గరికి వస్తున్నాడు భోజనం చేసి, వెనకాల అతని యొక్క తల్లి, అతని యొక్క భార్య, వాళ్ళిద్దరు పిల్లలు వస్తున్నారు. ఈ గ్యాంగ్స్టర్ ఎవరైతే ఉన్నారో లారెన్స్ బిష్నోయ్, అతనికి మైనర్లు ఉన్నారనమాట గ్యాంగులో. వాళ్ళు అసలు ఏం లే, ఇంకా కారు దగ్గర వస్తున్నారంటే ఈ సచిన్ ముంజల్ని టక టక కాల్ చేశారు. ఈలోపు అతని యొక్క తల్లి పరిగెట్టుకుంటూ వచ్చి నా బిడ్డను చంపొద్దు, నా బిడ్డను చంపొద్దు అని. ఈలోపు తన భర్తను చంపుతున్నారు దుండగులు అని తెలిసిన బిడ్డలను కాపాడుకోవాలి కాబట్టి ఆ తల్లి తన ఇద్దరు బిడ్డలు కాపాడుకుని దూరంగా వెళ్ళిపోయింది. ఈలోపు అక్కడ అక్కడి నుంచి లేదు, మొత్తం కూడా సీసీటీవీలో రికార్డ్ అయింది. మొత్తం అసలు ఎవరు ఏంటంటే విచారణ చేస్తే తెలిసింది ఏంటంటే అచ్చం మాస్టర్ సినిమానే. 2021లో విజయ్ అండ్ విజయ్ సేతుపతి సినిమా వచ్చింది చూసారు, ఎగ్జాక్ట్గా అదే డిటో. అందులో ఎలా ఉంటుంది, జువైనల్ హోమ్లో కొంతమంది ఉంటారు. వారికి ఈ విజయ్ సేతుపతి ఏం చేస్తుంటాడు, డ్రగ్స్ కావాలంటే డ్రగ్స్, వాళ్ళకి ఏది కావాలంటే సప్లై చేస్తూ ఉంటాడు. వాళ్ళు అయితే జైలు నుంచి తప్పించుకుని బయటకు వచ్చి వీడికి కావాల్సిన విధంగా హత్యలు అవన్నీ చేసి, హత్యలు దోపిడీలు చేసి వెళ్ళిపోతారు, మరలా జైలుకి వెళ్తారు. లేదు ఒకవేళ బయట ఉన్నా వాళ్ళు చేసి మరలా జైలుకి వెళ్తారు. బట్ ఏంటిది అంటే జువైనల్ హోమ్, not jail, అంత మైనర్లు. ఎగ్జాక్ట్గా జైపూర్లోని ఒక జువైనల్ హోమ్ నుంచి కొంతమంది తప్పించుకుపోయారు, వాళ్ళే వీళ్ళు. ఈ లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్లో మైనర్లు మేజర్లు అంతా ఉన్నారు. తక్కువ శిక్ష పడిద్ది అండ్ ఈజీగా ఎస్కేప్ అవ్వచ్చు. అండ్ మోర్ ఓవర్ అసలు వీళ్ళేం చంపుతారులనే డౌట్ కూడా వచ్చే విధంగా ఉంటుంది కాబట్టి ఈజీగా చంపవచ్చు. అలా వీళ్ళు సీరియస్గా పోలీసులు షాక్ అవుతున్నారు. అసలు ఇదేంట్రా, జైపూర్ జైలు నుంచి తప్పించుకుపోయినటువంటి మైనర్లు ఈ బిజినెస్ పర్సన్ చంపటం ఏంటి, అండ్ వీళ్ళు వచ్చేసి లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ ఏంటి, వీడు అసలు ఎక్కడెక్కడో ఉండి ఏదేదో చేపిస్తున్నాడు, అసలు ఏంద్రా బాబు షాక్ అవుతూ ఉన్నారు అంతా కూడా. సో సినిమాల్లో చూపించేవి రియల్గా జరుగుతున్నాయో, రియల్గా జరిగే వాటిని సినిమాలో చూపిస్తున్నారో ఏం అర్థం కావట్లేదు స్వామి. మీరైతే చెడుకు దూరంగా ఉంటూ జాగ్రత్తగా అయితే ఉండండి.